Mega family హీరోల గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీలోకి స్వయం కృషితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన ఆ తర్వాత కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఇప్పటికీ వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తూ ఉన్నారు. ఇక చిరంజీవి గారి నట వారసులుగా ఇప్పటికే చాలామంది మెగా ఫ్యామిలీ నుంచి అరడజన పైగా హీరోలు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. వారు ఇప్పుడు నెంబర్ వన్ హీరోలుగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. వారిలో పవన్ కళ్యాణ్ గారు ఒకరు. ఆయనకున్న ఫ్యాన్ బేస్ దేశంలో ఏ హీరోకి లేరు. ఇక పవన్ కళ్యాణ్ గారు గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తుండడంతో ఆయన కొడుకు అకిరానందన్ సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. అకిరానందన్ సినీ ఎంట్రీ ఖచ్చితంగా ఉంటుందని కొన్ని రకాల న్యూస్ అయితే వైరల్ అవుతుండగా అధికార ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరానందన్ లేటెస్ట్గా ఆయన పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్ళారట. నాన్నమ్మని చూడ్డానికి చిరంజీవి గారికి సడన్ ఎంట్రీ ఇచ్చారట అకిరానందన్. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట నాన్నమ్మ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు అకిరానందన్ పవన్ కళ్యాణ్ గారు నటించబోయే ఓజీ సినిమాలో నటిస్తున్నారంటూ కొన్ని రకాలుగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. త్వరలోనే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఓజీ సినిమాని ఏడాది సెప్టెంబర్లో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఇందులో అకిరానందన్ నటించాడని కొన్ని రకాల వార్తలు వచ్చాయి.